ఇక కవిత మేడం ఏమో చెప్పింది చూడుర్రి. పాలమూరు రంగారెడ్డిని ఆపద్దు, ఇప్పటికే తొంభై శాతం పనులు పూర్తి చేస్తారు. ముందుగా రాయలసీమ సంగమేశ్వరను ఆపాలి, ప్రధానితో మాట్లాడి జాతీయ హోదా తేవాలి. మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ కవిత అంచు కూడా ప్రధానంగా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఉన్న ప్రాజెక్టులను కంటిన్యూ చేయమని మేడం కోరుతుంది. షేర్ ఆదురి, మరి ఏమైతుంది మీకు? విడతల వారీగా రైతు బంధు అమలు ఏమైందా? మొన్న అంటివి కదా, అందరికీ వేసిన ఎన్నో చూపెట్టామని బాగా మాట్లాడుతీగా. ఎకరా రెండు ఎకరాల వారికి ముందుగా చెల్లింపు, ఫార్ములా రేస్తో వచ్చే లాభం లేదు. నూట పది కోట్లు రాష్ట్ర ధనం వృధా చేశారు. ఫార్ములాపై ఏంది ఐఏఎస్ అరవింద్ కుమార్కు నోటీసులు వెల్లడించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అంటూ చూసిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి ఏంది అంటే ఎకరాకు రెండు ఎకరాలలోకి పడుతుందట, ఆ తర్వాత పూర్తి స్థాయిలో వేస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రజలారా వాస్తవాలను మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక చూడుర్రి, ప్రజాపాలన దరఖాస్తులు రోడ్డు పాలు. బాల్నగర్ ఫ్లైఓవర్పై పడిపోయిన అభయహస్తం దరఖాస్తుల ట్రాన్స్పోర్టు విషయంలో నిర్లక్ష్యం నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఇద్దరిపై సస్పెండ్ ఘటనపై ఆరా తీసిన మంత్రి పొన్నం ప్రభాకర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక చూడుర్రి, ఇది మన పేపరు, ఖచ్చితత్వమైన న్యూస్. ప్రజా వెలుగు దినపత్రిక అంటే ప్రజలలో ఒక నమ్మకం, వాళ్ళ జీవితాలలో వెలుగు తీసుకొచ్చే పత్రిక. దీంట్లో పనిచేయడానికి నాకు కరడుగట్టిన జర్నలిస్టులు కావాలి, ప్రభుత్వాన్ని ప్రశ్నించే జర్నలిస్టులు కావాలి, ధైర్యవంతులు కావాలి. ఐదు సంవత్సరాలు ఉండిపోయి నీ ప్రభుత్వం ఏందా, నీ మాట ఎవ ఎవడింటాడు అనేటోడు ఆసంటోళ్ళు కావాలి నాకు. చిల్లర మల్లర బానిసత్వం చేసేటోళ్ళు వద్దు నాకు. రైట్, ఇక వెలుగమ్మా రాసుకత్తివి కదా కేసీఆర్ మీద ఓ టన్నుల టన్నుల వార్తలు ఏ పాట రాసినావమ్మా నువ్వు? అయోధ్య రామ మందిరానికి ఐదు టన్నుల ఇత్తడి ఏంది ధ్వజస్తంభం అంటూ కూడా చూడొచ్చు. అయోధ్య రామ మందిరంలో ఐదు వేల ఐదు వందల కేజీల భారీ ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించనున్నారు. నలభై నాలుగు అడుగుల పొడవుతో ఈ ఈ పవిత్ర ధ్వజస్తంభాన్ని గుజరాత్లోని అహ్మదాబాద్కు చెందిన ఓ కంపెనీ తయారు చేసింది. ఆ దీని ప్రత్యేక రథంలో మంగళవారం అయోధ్యకు తీసుకొచ్చారు. శిల్పశాస్త్రానికి తగ్గట్టుగా పూర్తిగా ఇత్తడితో దీన్ని తయారు చేస్తారు. ఆలయంలో విగ్రహ ఆ ప్రతిష్ట సందర్భంగా ధ్వజస్తంభంపై ప్రధాని నరేంద్ర మోడీ కాషాయ జెండా ఎగరవేయనున్నట్లుగా తెలుస్తుంది అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో మొత్తానికి ఈరోజు అయోధ్య రామ మందిరానికి సంబంధించి కూడా మనం పూర్తి స్థాయిలో దీని గురించి ఈరోజు చర్చించబోతున్నాం. వాస్తవానికి సంబంధించి కూడా ఏం జరగబోతుంది, ఏం కథ అని.